హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను వేసిన రెండు ఎకరాల మొక్కజొన్న అయితే నాలుగు ట్రక్కులు అయితే అయింది. ఆ నాలుగు ట్రక్కులను అయితే మేము ఇంటి దగ్గర తీసుకొచ్చి ఇలా పట్ల మీద అయితే కళ్ళంలో వేసాము. ఆ కళ్ళంలో వేసిన వాటిని అయితే కళ్ళంలో వేసి పట్ల మీద అయితే నెరపాలి. ఇవైతే చాలా ఎక్కువగా ఉన్నాయి. మామూలుగా అయితే నెరిపితే చాలా టైం పట్టుద్ది. ఇంట్లో ట్రాక్టర్కి బ్లేడ్ తగిలిచ్చి బ్లేడ్తో అయితే సరి బ్లేడ్తో అయితే నెరుపుతున్నాము. ఇలా నెరిపి రెండు రోజులు ఆరబెట్టిన తర్వాత అయితే అమ్మాలి. కొంచెం లైట్గా అయితే నెమ్ముగుంది, విత్తనాలు అయితే నెమ్ముంది. సో ఇలా ఎండలో అయితే ఎండబెడుతున్నాము. ఇట్లా నేర్పి ఒక రెండు రోజుల తర్వాత అయితే మళ్ళీ కుప్ప చేసి మళ్ళీ అమ్మేయడమే.
జస్ట్ చేయడమే.
ఇటు ఇటు కొట్టు. ఒరే ఒరే రాయదుగో.
ఇక్కడ ఇలా నేర్పేటప్పుడు ఇక్కడ కింద అయితే ఒక రాయి వచ్చింది. ఆ రాయి వల్ల ఈ పట్ట అయితే పైకి లెగిసి వచ్చేసింది. దానివల్ల కొంచెం మొక్కజొన్న అయితే కింద పోయింది. దాన్ని పైకి దాన్ని పైకి వేసి పట్టలు అయితే సరి చేస్తున్నారు. ఈ రెండు ఎకరాలకి నాకు ఎంత పెట్టుబడి అయింది, ఎన్ని క్వింటాలు అయినాయి అనేది ఇంకో వీడియో చేసి పెడతాను. ప్రజెంట్ అయితే ఇది నేర్పేది. ఇది అయిపోయిన తర్వాత అమ్మిన తర్వాత ఎంత ఖర్చు అయింది, ఎంత వచ్చింది అనేది ఇంకో వీడియో చేసి పెడతాను, చూసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మిరప తోట వేయడం కంటే మొక్కజొన్న అయితే ఒక రెండు ఎకరాలు వేసుకుంటే సరిపోద్ది దాని బదులు, ఎందుకంటే అదే బాగవుతుంది. ఎందుకు ఇలా అన్నాను అనేది ఇంకో వీడియో చేసి పెడతాను, తర్వాత చూసేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.